హలో, అందరికీ నమస్కారం. ఏంటి మళ్ళీ నైట్ అనుకుంటున్నారా? నైట్ కాదండి, మరుసటి రోజు పగలేది. నేను రాత్రి పడుకునే కొందికి 4 అయింది, నిద్రలేసే కొందికి 7 అయింది. ప్రస్తుతానికి ఇప్పుడు టైం 8. అదే ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళి ఒకసారి ఆ పరిస్థితి ఏంటో కనుక్కొని తర్వాత రోడ్డు పైన యుద్ధానికి వెళ్ళాలి. ఇది సిచ్యువేషన్. ఈరోజు ఎలా జరుగుతుంది ఏంటి అన్నది చూద్దాం ముందు ముందు. రుయా హాస్పిటల్కి వచ్చాను. అదే యాక్సిడెంట్ అయింది కదా, అతన్ని చూద్దామని చెప్పి మనసుకు చాలా బాధ అనిపించింది. ఎమర్జెన్సీ వార్డు నుంచి వేరే వార్డుకు మార్చారు. అలా జరిగింది. ప్రపంచంలో ఒంటరిగా బతకడం కంటే చచ్చిపోవడం మేలనిపించింది మొదటిసారి. వాళ్ళు ఏ వయసు వాళ్ళైనా సరే, ఒక మగాడికి ఒక తోడు, ఒక ఆడదానికి ఒక తోడు, తోడు లేని జీవితం అది నీచమైన బతుకు అనేటువంటి భయంకరమైన బాధ అనిపించింది. చూద్దాం, దేవుడు ఆయనకంతా మంచి చెయ్యాలి, ఆయన జీవితంలో త్వరగా కోలుకొని ప్రశాంతంగా ఉండాలని కోరుకోవడం తప్ప చేయగలిగింది అయితే ఏం లేదు. కానీ ఇప్పటివరకు అయితే బాడుగలు అయితే ఏం లేవు. ఊ లలల్లా అని రాగం నేడు తప్ప చేయగలిగింది అయితే ఏం లేదు. ముందర నా తమ్ముడు ఒకడు వెయిట్ చేస్తున్నాడు, ఒకసారి వెళ్ళి హాయ్ చెప్దాం. ఈరోజు ఎంత సంపాదించాడు ఏంటి అనే విషయాలు హాయ్ చెప్పిన తర్వాత మనకైతే తెలుస్తాయి. ఆటో వాడంటే ఏదో లక్షల్లో కోట్లలో సంపాదించేస్తారు అని అనుకుంటారు కదా, ఆ లక్షలు ఆ కోట్లు ఎన్ని సంపాదించాడు ఇప్పుడు వీడిని అడిగితే మనకు అర్థమైపోతుంది. ఒకవేళ ఎవరికన్నా ఆ లక్షలు కోట్లు కావాలంటే కామెంట్ చేయండి బా, సరేనా? వెంటనే నేను మీకు మీ ఇంటర్నేషనల్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసేస్తాను నేను. దో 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 అది వీడే. ఆ? అది విషయం. పాపం చిన్న బిడ్డ, వెళ్ళి ఒకసారి హాయ్ చెప్తాం. తమ్ముడు తమ్ముడు తమ్ముడు, బాగున్నావా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను తమ్ముడు.
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఎలా ఉంది ఆదాయాలు?
ఓ 10,000 తోలాను. మనకు యూట్యూబ్ కోసం ఖర్చు పెట్టాను తమ్ముడు.
అన్నయ్య, నాకు ఒక 5,000 కావాలన్నయ్య.
అయ్యో, మొత్తం ఖర్చు అయిపోయింది తమ్ముడు. 2 గంటల్లో 10,000 తోలాను తెలుసా నేనా?
అయ్యో అయ్యో, what what what.
2 గంటల్లో 10,000 తోలి యూట్యూబ్ ఖర్చు పెట్టేసి టిఫిన్ డబ్బులు లేదని బాధపడతాను.
నాకు రాలేదే.
పావలా 60 రూపాయలు, 60 రూపాయలు, వాడిచ్చేది 50 రూపాయలు.
అమ్మా.
ఏందోలే మాకు అది ఏం రానే లేదు. ఏం చేయాలో తెలియదు.
ఏంది ర్యాపిడోనా?
ఎస్.
362.
ఎస్.
Okay okay okay.
ఏం చేయాలో తెలియదు.
రాత్రైనా పగలైనా పెళ్ళాం పక్కలో నేనున్నా, మాస్క్ మాస్క్ మాస్క్, నేనే మాస్క్ వీరుణ్ణి.
పగలైనా లేక.
నిద్ర లేచి నిద్రపోయే వరకు మాస్క్ వీరుణ్ణి. చాలా రోజులుగా ఓయో గురించి వింటాను నేను. నిజంగానే ఓయోకి వెళ్దాం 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 అనుకుంటా అంటే ఒకడే వెళ్ళి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎలాగో పడుకొని నిద్రపోయేది కదా, అదేదో ఇంట్లో నిద్రపోతాను చాలని చెప్పి ఓయోకి వెళ్ళకుండా గుమ్మనైపోతాను అన్నమాట నేను. 12 గంటలకు ఫస్ట్ బాడీ పడింది. 9 గంటలకు రోడ్డు పైకి వస్తే అది కూడా 80 రూపాయలు. 80 కూడా కాదు, 78. ఆ తర్వాత ఒక ఓలాలో ఒక బాడుగ వచ్చింది, అది వచ్చి శ్రీవారి మెట్టుకు. కానీ దురదృష్టవశాత్తు ఏం జరిగింది, వాళ్ళు పొరపాటున లొకేషన్ వేరే చోట పెట్టేశారు. ఇక్కడ లొకేషన్ వేరే చోట ఓలాలో పెడితే దాన్ని మనం అస్సలు మార్చుకోలేము. కస్టమర్కి చెప్పాను నేను, అయ్యా పరిస్థితి ఇది, ప్లీజ్ ఎక్స్ట్రా డబ్బులు కావాలి అని చెప్పి. అంటే ఎక్స్ట్రా డబ్బులు కావాలని నేను డైరెక్ట్గా అడగలేదు, కానీ లొకేషన్కి వచ్చిన తర్వాత సార్ అమౌంట్ అయితే 262 రూపాయలు బిల్లు వచ్చింది. ఇక్కడ నుంచి అంటే శ్రీవారిమెట్ నుంచి తిరుపతి బస్ స్టాండ్కి ఎంత వస్తుందో మీరు చెక్ చేసి సేమ్ అమౌంట్ ఇవ్వండి. మీరు పొరపాటున లొకేషన్ పెట్టడం వల్ల డ్రైవర్గా నేను నష్టపోతాను కదా, మాకు వచ్చేదే తక్కువ డబ్బులు, ఆ తక్కువ డబ్బుల్లో కూడా మళ్ళీ నష్టపోతే మేము ఎలా బతకాలి అని రిక్వెస్ట్ చేసినప్పుడు 262 రూపాయలు వచ్చిన బిల్లును వాళ్ళు 300 ఇచ్చారు. ఇది మనసు కొంచెం సంతోషం అనిపించే విషయం. 11:48 వరకు ఒక్క బాడుగ లేదు, ఒక్క రూపాయి సంపాదించలేదు. 11:48 నుంచి ఒక 78, ఒక 270, ఒక 300, ఇలా అన్నీ కలుపుకొని ఒక 650 రూపాయలు ప్రస్తుతానికి సంపాదించడం. అంటే 11:48, 12 అనుకుంటే 12 నుంచి ఇప్పుడు టైం 1:30, అంటే కేవలం 2 గంటల్లో 650 రూపాయలు. బాడుగులు పడితే సంపాదించే పెద్ద విషయం కాదబ్బా. బాడుగులు పడవు, పడినా యాక్సెప్ట్ అవ్వవు, అదే సమస్య. ఎనీవే ఇంకొక 350 రూపాయలు సంపాదించేస్తే ఇంటి బాడుగ కట్టేయచ్చు 1000 రూపాయలు. గ్యాస్ పట్టుకోవాలంటే ఇంత లైన్ ఉంది. ఈ లైన్ మొత్తం కంప్లీట్ అవ్వాలంటే ఈజీగా ఒక ముక్కాల గంట నుంచి గంట పడుతుంది. ఇంత పెద్ద లైను. ఇప్పుడు గ్యాస్ పట్టుకోవాలి. గ్యాస్ ఏమరా అంటే బండిలో ఒకే ఒక ఆరెంజ్ కలర్ పాయింట్ ఉంది. ఇప్పుడు ఇంత లైను. ప్రతిసారి గ్యాస్ పట్టుకోవాలంటే ఒక 40-50 కిలోమీటర్లు పోవడం కానీ, లేకుంటే ఇంత లైన్లో తిరుక్కోవడం కానీ ఇలా జరుగుతుంది. టైం అయితే ఇప్పుడు 3:30 అవుతుంది. ఇంకా అయితే భోంచేయలేదు. అంటే 1:30 కాడ తినడానికి కూడా డబ్బులు లేవు. ఆ తర్వాత వరుసగా ఒక 3 బాడీలు పడితే అవన్నీ కలిపి ఒక 500 వచ్చాయి. అలా జరుగుతుంది.
ఇప్పుడు దీనికోసం వెయిట్ చేసే పరిస్థితిలో లేదు. చెల్లి మాలేసింది. ఆమె ఇరుముడికి రేపు ఇరుముడి వచ్చిందన నగర్లో దేశం గుడి కాడ. ఇప్పుడు ఆమెను రుయాస్పేటలో ఉంది. ఆ చెల్లిని పోయి అక్కడ పికప్ చేసుకొని, ఇంకో చెల్లిని బస్ స్టాండ్ కాడ, తిరుపతి బస్ స్టాండ్ కాడ పికప్ చేసుకొని, వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకుపోతే వాళ్ళు రెడీ అయిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చి బస్ స్టాండ్లో వదిలితే వాళ్ళు బస్ ఎక్కి ఇప్పుడు నగరికి వెళ్తున్నారు. రేపు ఇరుముడి చూసుకొని వస్తారు. అమ్మా, లైఫ్ ప్రతిసారి ప్రతిసారి ఒక్కొక్క రకంగా పాఠాలు చూపిస్తుంది. ఇంటి బాడుగ కట్టడానికి అయితే 650 రూపాయలు అమ్మకు ఫోన్పే చేశాను. చూడాలి, సాయంత్రం లోపల ఒక 1000 రూపాయలు పంపించేస్తే అప్పుడు ఏం జరుగుతుంది, ఇంటి బాడుగ కట్టేయచ్చు. అది విషయం. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా టైం ఉంది కదా.
నన్ను వీడియో తీయొద్దు.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన అబద్ధానికి సాక్ష్యం రెడీ చేస్తాను.
నన్ను యూట్యూబ్లో పెట్టొద్దన్నా, నాకు నచ్చదు.
దొంగ. ఇక్కడ నన్ను తెలిసేటువంటి చాలా మందికి వచ్చేటువంటి ఒక డౌట్ ఏమ్రా అంటే, అదేదో నీ చెల్లెల్ని ఆటో ఎక్కి పంపించేయచ్చు కదా అని చెప్పి ఒక మాట వస్తుంది. కానీ ఇక్కడ ఆటో ఎక్కి పంపించడానికి సమస్య ఏంటి? మూడు ఆటోలు మారి 1 కిలోమీటర్ నడవాలి ఇద్దరు మనుషులు. అంటే ఈ టికెట్ ఛార్జీలన్నీ లెక్క పెట్టినప్పుడు చెల్లెల కోసం టైం పెట్టి వాళ్ళని తీసుకుని వదిలేసాం అనుకో, నెక్స్ట్ మినిట్ మనం ఆ డబ్బులు సంపాదిస్తామా లేదా అనే విషయం తెలియదు. కానీ ఆ డబ్బులు అయితే గ్యాస్ ద్వారా సేవ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే కొన్నిసార్లు ఫ్యామిలీకి టైం పెట్టడం, ఫ్యామిలీని చూసుకోవడం. కానీ కొంతమంది ఉద్దేశం ఏంటి, వాడు అమ్మోళ్ళు చెల్లోళ్ళు అని చెప్పి తిరుక్కుంటూ ఆటో సరిగ్గా తోలడు, దానివల్ల బండి బాడీలు పెండింగు అని చెప్పి చాలామంది కంప్లైంట్ పెడతారు. ఇలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలం? చెప్పగలిగింది ఏం లేదు. నాకు న్యాయం అనిపించింది, నేను చేశాను. వాళ్ళకి అన్యాయం అనిపిస్తే దానికి ఎవడు బాధ్యులు కాదు. ఇప్పుడు టైం 8 అవుతుంది. ఈ టైంకు ఇంటికి వచ్చాను. ఇంటి బాడుగ కట్టడానికి ఈరోజు 650 రూపాయలు సంపాదించాను. ఒక ఫ్రెండ్ దగ్గర ఒక 350 రూపాయలు అప్పు చేశాను. రెండు కలిపి ఇంటి బాడుగ కట్టేశాను. కానీ ఈరోజు కూడా బండి బాడుగ ఇవ్వలేదు. ఇలా ప్రతిరోజు రోజు బతుకు బండి బాడుగ పెరిగిపోతుంది. కనీసం వచ్చే సోమవారం నుంచి అయినా సరే ఖచ్చితంగా కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఇంట్లో ఎవ్వరు లేరు, దానివల్ల హోటల్ పోయి ఫుడ్ తెచ్చుకున్నాం, దానికి ఒక 100. ఇంకా 3 గంటల నుంచి ఆ పక్క ఆ చెల్లి వస్తుందని, ఈ పక్క ఈ చెల్లి వస్తుందని, మధ్యలో గ్యాస్ పట్టుకోవాలని, వీటన్నిటికీ 3 నుంచి 6 వరకు మొత్తం ఇంతే టైం సరిపోయింది. 6 నుంచి 7 వరకు కేవలం గ్యాస్ పట్టే సరిపోయింది. ప్రతిరోజు ఏదో ఒక విధంగా నష్టం అన్నది జరుగుతూనే ఉంది. దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో అస్సలు అర్థం కాలేదు.
ఇలా ఈరోజు గడిచింది. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు బిగ్ బాస్ లాంటి లైఫ్ అంటే ఒకరోజు సంతోషం అనిపించవచ్చు, ఒకరోజు బాధ అనిపించవచ్చు, ఇంకో రోజు ఇంకోలా అనిపించవచ్చు. ఇలాంటివి మీకు ఎలా అనిపిస్తున్నాయి? మీకేమైనా చిరాకు వస్తుందా, బోర్ కొడుతుందా అనేటువంటి వేరే ఏదైనా విషయాలు ఉంటే కూడా దయచేసి కింద కామెంట్ చేయండి. ఇప్పటి వరకు చూసేందుకు thank you, thank you, thank you, thank you very much. Bye.